హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి శుభవార్త చెప్పేశాడు అల్లు అరవింద్. ఏప్రిల్ 9వ తేదీన అంటే ఉగాది పర్వదినాన నందమూరి బాలకృష్ణ యొక్క 110వ చిత్రానికి పూజా కార్యక్రమాలను ప్రారంభిస్తున్నారు. మొట్టమొదట మనం అనుకున్న విధంగానే అఖండ 2 అనే టైటిల్తోనే ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడా, లేదా సరికొత్త టైటిల్తో శ్రీకంఠేశ్వర అనే టైటిల్తో ప్రేక్షకుల ముందుకి నందమూరి నటసింహం రాబోతున్నారా అన్న విషయం తెలుసుకోవాలంటే ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఓపిక పట్టాల్సి ఉంది. ఏది ఏమైనా వచ్చే నెల ఉగాది పర్వదినాన 9వ తేదీన నందమూరి బాలకృష్ణ, బోయపాటి సీను, అల్లు అరవింద్ సారథ్యంలో కొత్త చిత్రం పూజా కార్యక్రమాలను ప్రారంభించుకోబోతున్నది. ఇది నందమూరి బాలకృష్ణకి 110వ చిత్రం అవుతుంది. అదేవిధంగా బోయపాటి సీనికి 4వ చిత్రం అవుతుంది. వీరిద్దరి కాంబినేషన్ అంటేనే సంచలనం, ప్రభంజనం అనే చెప్పాలి. మరి 9వ తేదీన ఏ టైటిల్ రాబోతున్నది, అదేవిధంగా NBK109 చిత్రానికి సంబంధించిన టైటిల్ని ఏం పెట్టబోతున్నారు అన్న విషయం తెలుసుకోవాలంటే మీరు మనం కూడా కొంచెం ఓపిక పట్టక తప్పదు.